హాయ్ అండి, Mangalagiri cotton dress material. Mangalagiri Nizam border వచ్చి టాప్ అంతా వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి 2 meters bottom, top 2.5 వస్తుంది. దుపటా వచ్చేసరికి హ్యాండ్లూమ్. Mangalagiri స్పెషల్ ఏంటంటే చున్నీ మనకి పెద్ద చున్నీ వస్తుంది. ఇవి మన హ్యాండ్లూమ్ లూమ్స్ మీదవి. అంతేకాకుండా మనకి బయట జనరల్ గా దొరికేది ఏంటంటే బాటమ్ వచ్చేసరికి పవర్ లూమ్ బాటమ్ పెడుతున్నారు. మనం వచ్చేసరికి ఓన్లీ హ్యాండ్లూమ్ బాటమే పెడుతున్నాము. ఇది బాటమ్. ఇందులో వచ్చేసరికి ఇలా డిఫరెంట్ షేడ్స్. ఇదిగోండి, ఇందులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, లైట్ పేస్టల్ కలర్స్ ఇప్పుడు సమ్మర్ కి చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇందులో కలర్స్. మీకు ఏదైనా కలర్ కావాలి అంటే కనుక మన వాట్సాప్ కి మెసేజ్ చేయండి. ఇందులో కలర్స్ ఇవి. ప్రతిదీ హ్యాండ్లూమ్ బాటమే వస్తుంది. 2 మీటర్స్ బాటము, చున్నీ వచ్చేసరికి 2.5 చున్నీ. ఇవన్నీ కూడా మన Mangalagiri మన మ్యానుఫ్యాక్చరింగ్. ఇది వచ్చేసరికి ప్రైస్ 1800 పడుతుంది.